మార్నింగ్. మూసీ నది ప్రక్షాళన అత్యవసరం అంటూ మనం ఒక ఆర్టికల్ ఆధారంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా పేరు why Chennakeswara Reddy, social activist. Musi నీటి వల్ల భూగర్భ జలాలు కాలుష్యం అవుతున్నాయని పలు పరిశోధనలు తేలింది. ఈ నీటి వినియోగం వల్ల క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు, మగవారికి నపుంసకత్వము, గర్భిణీలకు గర్భస్రావణం వంటివి జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పశువులు అదేవిధంగా మరణిస్తూ ఉన్నాయి. మూసి నదిలో నీటిలో ముక్కు పుటాలు అదిరే వాసన వస్తూ ఉన్నాయి. ఈ ఇదంతా కూడా పరిశోధనలో తేలిందంటూ మనకు ఆంధ్రజ్యోతిలో రావడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మనం గమనిస్తే ఈ చాలా రోజుల క్రితం నల్గొండ జిల్లా, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో ముఖ్యంగా ఇదంతా కూడా ప్రశ్నాత్మకంగా అయ్యే అవకాశం ఉంది. మూసి నీటితో సాగు చేసే పంటలు, కూరగాయలను మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, హైదరాబాద్ కూడా వస్తూ ఉంటాయి. ఆయా ఆయా జిల్లాల ప్రజలు తినడం వల్ల అనారోగ్యం పాలయ్యేది యథార్థం, రోగగ్రస్త అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం తాత్కాలికంగానైనా ప్రణాళిక బద్ధంగా ముప్పు నుండి శాశ్వత విముక్తి పొందేలా ఒక మహత్తర ప్రణాళిక సిద్ధం చేయాలి. మంచినీటిని అదేవిధంగా విధానపరంగా శుద్ధి చేయాలి. అదేవిధంగా రసాయనిక పరిస్ పరిశ్రమ కాలుష్య నివారణ పద్ధతులు పాటించేలా ఎప్పటికప్పుడు తనిఖీలు చేయడా చేయించాలి. మూసిలోకి రసాయనాలు వదులుతున్న వారిపై నిఘా పెంచి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. ప్రజలకు అనారోగ్యాన్ని రాకుండా హాని కలిగించే పరిశ్రమలకు మూసివేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. ముఖ్యంగా దీనికి రెండు సొల్యూషన్స్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వము, సుప్రీంకోర్టు చెప్పినటువంటి అంశం ఏంటంటే ఈటీపీ, ఎస్టీపీ కంపల్సరీ ఉండాలి. రసాయనాలు ఎవడైనా సరే, ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే ఎఫ్లెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకోవాలని, వాళ్ళు లేకుండా వదిలితే చాలా కఠిన చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. చిన్న చిన్న పరిశ్రమలు ఐదు కోట్లు, పది కోట్లు ఫార్మా కంపెనీలు చేయలేరు కాబట్టి ఖచ్చితంగా దాంట్లో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో పంచాయతీలు, జిహెచ్ఎంసి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం నిధులతోటి చేయాలని చేశారు. దాదాపుగా అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అడుగులు వేసింది. ఒక ఈటీపీ ప్లాంట్ను బీహెచ్ఎల్ దగ్గర పోచ దగ్గర స్టార్ట్ చేశారు.
అదేవిధంగా మైలారం అనేటువంటి గ్రామం దగ్గర, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతము ఈ కొత్త గవర్నమెంటు దాదాపుగా ఐదు ఈటీపీ ప్లాంట్లను ఏర్పాటు చేయాలని ఈ యొక్క భువనగిరిలో ఉన్నటువంటి చౌటుప్పల్లో రసాయన పరిశ్రమలను రానికుండా చూడవలసిన బాధ్యత ఉంది. చాలా దగ్గర భూగర్భ జలాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. మల్కాజ్గిరి ఆ ఈ యొక్క నీటి వలన పంటలకు పంటలు పండించి రైతులు కూరగాయలు పండించి హైదరాబాద్ తేవడం, ఆ కూరగాయలు తినడం వల్లనే జబ్బులు వస్తూ ఉన్నాయి. ఇది యథార్థం. గత పది కాదు పది పదహైదు సంవత్సరాల నుంచి కూడా జరుగుతూ ఉంది. ఆధునిక కాలంలో ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి. గొప్పలు పలికినటువంటి ప్రభుత్వం ఈ యొక్క పరిశ్రమలన్నీ, రసాయన పరిశ్రమలన్నీ అన్నీ కూడా మనకు నాచారంలో పెడతామని వేల కోట్లు ఖర్చు పెట్టి ఇప్పటి వరకు తరలించిన పాపాన పోలేదు. అది కోర్టులో నడుస్తుంది వాద్యం. అదేవిధంగా దే రాష్ట్రంలో ఎక్కడ కూడా ఫార్మా కంపెనీలు పెట్టకూడదని, ఫార్మా కంపెనీలన్నీ ఒకే గొడుగులో ఉండాలని చెప్పి అప్పటి ప్రభుత్వం నిర్ణయించుకున్నది. ఇప్పటి ప్రభుత్వము మళ్ళీ క్లస్టర్లు చేస్తూ మెదక్, అదేవిధంగా రకరకాలైన ప్లేసుల్లో ఇప్పుడిప్పుడే మళ్ళా ఇన్ ఫార్మా పరిశ్రమలను తీసుకునే ప్రయత్నం చేస్తుంది. ఇది మానుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా మెదక్ జిల్లాలో ఈ కరోనా టైంలో విచ్చలవిడిగా పర్మిషన్ తీసుకొని విచ్చలవిడిగా ఎక్స్పెన్షన్ చేసుకోవడం, విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్లు ప్రొడక్షన్ చేసుకొని ఒక సాకును చూపించి కేంద్రము పట్టించుకోకపోవడం, అప్పుడు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రకరకాలైన అనుబంధ పరిశ్రమలు, ఫార్మాకు సంబంధించినవి, టీకాలు, ట్యాబ్లెట్లు, సిరంజీలు, రకరకాలైనటువంటివి అన్నీ కూడా తయారు చేయడం కూడా జరిగింది. అది ఒక కేంద్ర ప్రభుత్వం దానికోసం సబ్సిడీలు ఇవ్వడం, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి పెద్దలు తన అనుయాయులకు ఈ అన్ని కాంట్రాక్టులు తీసుకొని ఫార్మా కంపెనీలకు సబ్సిడీల రూపంలో స్టేట్ కేంద్రము రాష్ట్రము సబ్సిడీ రూపంలో డబ్బులు ఇవ్వడం, వాళ్ళు ఆ విధంగా ఈ విధ్వంసానికి పాల్పడ్డారు గతంలో. ఇప్పటి ప్రభుత్వం అయినా మేల్కొని ఆ యొక్క పరిశ్రమలకు ఖచ్చితంగా పర్యావరణ అనుమతులు లేవు కాబట్టి పర్యావరణం తీసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ప్రజాభిప్రాయాన్ని కూడా తెలుసుకొని రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా ఈ ఎస్టీపీ, ఈటీపీ ప్లాంట్ను చేయాలి. ఇక మూసీ నదిలో ఒక కంపెనీకి ఎస్టీపీ ఇచ్చారు, అవి సరిగా పనిచేయడం లేదు. దాని మీద కూడా అధ్యయనం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. కాబట్టి ప్రియమైన మిత్రులారా, ఉద్యమ నాయకులారా, అదేవిధంగా ఎన్జిఓ మిత్రులారా, దీని మీద ఒక కన్నేసి ఈ ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. నమస్తే, thank you very much.